Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక గగన్ని శరత్చంద్ర ఈ పార్టీకి నిన్ను పిలిచిందెవర్రా అని నిలదీస్తూ ఉండగా ముందుగా గగన్ నక్షత్ర వైపు చూస్తుండగా ఏంట్రా నా కూతుర్ని చూస్తున్నావు అని అంటుండగా మళ్ళీ గగన్ అపూర్వ వైపు చూస్తాడు. ఏంటి అపూర్వాని చూస్తున్నావు, అపూర్వ నిన్ను పార్టీకి పిలిచిందా అని శరత్చంద్ర ఫైర్ అవుతూ ఉండగా నెక్స్ట్ కృష్ణప్రసాద్ వైపు చూస్తాడు గగన్. నాకు తెలుసు కృష్ణప్రసాద్ నువ్వే పిలిచావు కదా విన్ని పార్టీకి అని కృష్ణప్రసాద్ని తిడుతూ ఉంటాడు శరత్చంద్ర. కాదు అని అనేస్తాడు గగన్. ఇక అటు ఇటు చూస్తూ భూమి వైపు నవ్వుకుంటూ చూస్తాడు గగన్. ఇక భూమి వైపు గగన్ నవ్వుకుంటూ చూడడంతో శరత్చంద్ర ఒక్క నిమిషం భూమిని గగన్ని మార్చి మార్చి చూసి, తెలుసురా నువ్వు భూమి కోసమే వచ్చావని, ఇంత చెప్పినా కూడా నీకు సిగ్గులేదా, మా ఇంటికి రావద్దని, నా కూతురుతో మాట్లాడొద్దని, ముందు నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోరా అని అంటూ గగన్ కాలర్ని పట్టుకోబోతూ ఉంటాడు శరత్చంద్ర. ఇక అప్పుడే వెనకాల నుండి ఒక వాయిస్, ఆగు శరత్చంద్ర అని గట్టిగా అరిచినట్టే వినబడుతూ ఉంటుంది. ఆ వాయిస్ ఎవరిదో కాదు, మినిస్టర్ది. మినిస్టర్ని స్పెషల్ గెస్ట్ లాగా అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కలిసి పిలుస్తారు. ఇక అప్పుడే బాడీ గార్డ్స్తో అక్కడికి వస్తున్న మినిస్టర్ గగన్ మాతో స్పెషల్ గెస్ట్ లాగా వచ్చారు అని అంటుండగా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాడు గగన్. ఇక శరత్చంద్ర ఏమీ చెయ్యలేక నోరు మూసుకుంటాడు. గగన్ గారు మన పార్టీకి 50 lakhs fund ఇచ్చి మన పార్టీలో మెంబర్ అయ్యారు. అంతేకాదు ఏదో మాట్లాడాలి అంటే కార్లో మాట్లాడొచ్చని నేనే పార్టీకి తీసుకొచ్చాను అని అంటూ ఉండగా శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉండగా ప్రౌడ్గా చూస్తూ ఉంటాడు గగన్. ఇక గగన్ తెలివికి నమ్మలేనట్టు అపూర్వ, గోరెంటాకు పిన్ని, కృష్ణప్రసాద్, భూమి చూస్తుండగా నవ్వుతూ ఉంటుంది నక్షత్ర. ఇక గోరెంటాకు పిన్ని మళ్ళీ అపూర్వాని, ఆ బాబు మీ ఇద్దరు తల్లి కూతుర్లని రక్షించాడు, వ్యాన్ క్యాన్సల్ అని అంటుండగా కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇక మళ్ళీ ఆ మినిస్టరే శరత్చంద్రతో ఇలా అంటుంటాడు, ఏంటి ఆయనతో మాట్లాడట్లేదు, ఆయన మన స్పెషల్ గెస్ట్ అనగానే శరత్చంద్ర ఏం చేయలేక షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు గగన్కి. ఇక గగన్ మాత్రం శరత్చంద్రాని పైనుండి కింది దాకా చూస్తూ షేక్ హ్యాండ్ ఇవ్వడం ఇష్టం లేక స్టైల్గా దండం పెడతాడు. ఇక అవమానంగా ఫీల్ అయిన శరత్చంద్ర తన హ్యాండ్ని తీసుకుంటాడు. చూసావా చూసావా ఎంత మంచి అబ్బాయి, మంచి మర్యాదలు అన్నీ తెలుసు, నాతో పాటు ఆయనని కూడా స్పెషల్గా ట్రీట్ చేయాలి అని ఆ మినిస్టర్ అపూర్వకి ఆర్డర్ వేయగానే అలాగేనండి అని అంటూ ఉంటుంది. ఇక మినిస్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే అపూర్వ గగన్ని మెక్కుదూరా అని అరుస్తుంటుంది. ఆ అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు గగన్. ఇక మళ్ళీ గోరెంటాకు పిన్ని అపూర్వాని రారా పోరా కాదు సరిగ్గా మాట్లాడు అని అంటుండగా గగన్ గారు రండి అని విందుకు దయచేయండి అని ఎగతాళిగా అంటూ ఉండగా చాలు చాలు నీకు ఇది సూట్ కాలేదు కానీ పద అని అంటూ ఉంటాడు గగన్. ఇక ఒక రూమ్లోకి తీసుకెళ్తుంది గగన్ని అపూర్వ. ఇక అక్కడ ఉన్న సోఫాలో కాలు మీద కాలు వేసుకొని టీవీగా కూర్చుంటాడు గగన్. ఇక వాని స్టైల్కి అపూర్వ లోపలే రగిలిపోతూ ఉంటుంది. ఇక ఏంటి మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకి ఇలాగేనా మర్యాద చేయడం, నాకు జ్యూస్ కావాలి అని గగన్ అంటుంటాడు. ఏంటి జ్యూసా అని అంటూ మళ్ళీ మినిస్టర్ని గుర్తు తెచ్చుకొని లక్ష్మి జ్యూస్ అని అరుస్తుంది. ఇక లేదు లేదు మీ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇలా పని మనుషులతో జ్యూస్ ఇస్తారా, లేదు అంటూ అపూర్వాని పైనుండి కింది దాకా చూస్తూ నువ్వే ఇవ్వాలి, పైగా ఇప్పుడు నీ చేతులతో రెడీ చేసి ఇవ్వాలి అని అంటుంటాడు గగన్. నేనా నీకా జ్యూసా అని అపూర్వ అంటుండగా అవును, లేదంటే నీ కూతురే బర్త్డే పార్టీకి పిలిచిందని నీ మొగునికి చెప్పమంటావా అని అంటూ లేవబోతుండగా వద్దు నేనే చేసి తీసుకొస్తా అని అంటూ కోపంగా అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు మినిస్టర్తో శరత్చంద్ర ఇంకా పార్టీ మెంబర్స్తో సహా గగన్ కూడా కూర్చుంటాడు. ఇక అప్పుడే తీసుకొచ్చిన డ్రింక్ని శరత్చంద్ర మినిస్టర్కి అందిస్తాడు. ఇక పని మనిషి గగన్కి అందిస్తుండగా నో thanks అని గగన్ అంటూ ఉంటాడు. ఇక నా గెస్ట్కి మీరు డ్రింక్ ఇవ్వలేదని ఫీల్ అయిన ఉంటున్నారు అనగానే శరత్చంద్ర లేచి మరొక జ్యూస్ గ్లాస్ని ఆ గగన్కి అందించగా గగన్ జ్యూస్ గ్లాస్ని శరత్చంద్రని మార్చి మార్చి చూస్తూ స్టైల్గా జ్యూస్ గ్లాస్ తీసుకొని సిప్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉండడం వల్ల ఉపయోగం లేదు అనుకొని భూమిని వెతకడానికి వేరే చోటికి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటూ వస్తుంటాడు. మరోవైపు శారదాకి కాల్ చేసి చెర్రీ గగన్ పార్టీకి వచ్చిన విషయం చెప్పగానే శారద కంగారు పడుతూ ఉంటుంది. ఇక పార్టీ ఇల్లంతా గగన్ ఆ భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. గగన్ తన కోసమే వెతుక్కుంటున్నాడని తెలిసిన భూమి గగన్ని తప్పించుకుంటూ ఒక డైరెక్షన్లో వెళ్తూ ఉండగా ఆ గగన్ భూమికి అపోజిట్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటాడు. ఇక శారదాని టెన్షన్ పడొద్దని చెప్పి నేను చూసుకుంటానని చెప్తాడు చెర్రీ. ఇక గగన్ వెళ్ళిన డైరెక్షన్లోనే చెర్రీ కూడా వెళ్ళి అన్నయ్య ఎక్కడా అని వెతుక్కుంటూ దూరంగా ఉన్న గగన్ని సోదరా అని గట్టిగా పిలుస్తూ గగన్ మీద పడిపోతూగా ఆగరా కాస్త డీసెన్సీ మెయింటైన్ చేయరా అని గగన్ తిడుతుంటాడు. ఓకే సోదరా ఎందుకు వచ్చావు నువ్వు అని అనగానే భూమి కోసం వచ్చాను అని గగన్ చెప్పేస్తాడు. ఏంటి అని మళ్ళీ చెర్రీ అవాక్కవుతూ ఉండగా అవునరా భూమి కోసమే వచ్చాను అని అంటూ మళ్ళీ భూమిని వెతుక్కుంటూ వెళ్ళిపోతాడు గగన్. ఇక భూమి కోసం ఎందుకు వచ్చావు సోదరా అని అక్కడున్న డెకరేషన్ పూలని చించేస్తుండగా కృష్ణప్రసాద్ వచ్చి ఏమైందిరా అని అడుగుతూ ఉంటాడు. అన్నయ్య భూమి కోసం వచ్చాడంట అని అంటుండగా అందులో తప్పేముంది అని కృష్ణప్రసాద్ కూడా సపోర్ట్ చేయగా లవర్స్ ఎవరైనా టీచ్ చేసుకుంటే బాగుంటుంది, తండ్రి కొడుకులు కాదు అని అనుకుంటూ మళ్ళీ గగన్ కోసం వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో భూమి కూడా వెనకాలకి వెనకాలకి నడుస్తూ గగన్ నుంచి తప్పించుకోబోయి చెర్రీని గుద్దేస్తుంది. ఇక సారీ సారీ అని భూమి అరుస్తుండగా నువ్వు కావాలని గుద్దినా కూడా నేనేమనుకోను అని అంటూ ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు చెర్రీ. ఏం లేదు అని అంటూ ఉండగా నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది భూమి. మా అన్నయ్య నీకోసమే వచ్చారంట అనగానే షాక్ అవుతుంది భూమి. ఆ విషయం నీకు కూడా చెప్పేశాడా అని అంటుండగా ఆ అవును చెప్పేశాడు. అయినా గుళ్ళో ఒక అమ్మాయికి I love you చెప్పి ఇక్కడ నిన్ను వెతుక్కుంటూ రావడం ఏంటి అని అంటూనే గుళ్ళో ఒక అమ్మాయికి I love you చెప్పాడు. మనసులో మాట ఆ అమ్మాయి చెప్పకముందే ఒక విధవ వచ్చి అని చెర్రీ ఏదో అనబోతుండగా చెర్రీ అని అంటూ వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది ఏ భూమి తన నాన్నని తిట్టినందుకు. ఏ ఏమైంది, ఎందుకంతలా ఎమోషనల్ అవుతున్నావు అని అంటూ ఉండగా ఇక పెద్దవాళ్ళని అలా అనొచ్చా, గగన్ని కొట్టాడు అంటే పెద్దవాళ్ళే అయ్యుంటారు కదా అని ఆ భూమి అంటూ ఉండగా ఆశ్చర్యంగా కొట్టిన విషయం నేనేడా చెప్పాను, కొట్టి లాక్కొచ్చానని నేను నీకెప్పుడు చెప్పాను, అసలు గుళ్ళో జరిగింది జరిగినట్టు నువ్వెలా చెప్తున్నావు అంటే ఏ గుళ్ళో లవ్ చేశానని చెప్పింది నీకేనా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు చెర్రీ. మరోవైపు భూమిని వెతుకుతూ ఉంటాడు గగన్. ఇక భూమి గగన్ ప్రేమించుకుంటున్నారని చెర్రీ తెలుసుకున్నాక చెర్రీ ఫీలింగ్ ఏంటి? ఆ భూమితో గగన్ I love you చెప్పించుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.